జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి తులారాశి. తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ మాసం ఏడో నెల అనగా ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ఒకటవ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో, ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, అంటే ఈ మాసంలో ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, ఈ మాసకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా నడుచుకోగలిగితే సమస్యల్లో పడకుండా ఉండేదానికి, అలాగే ఏ విధమైనటువంటి ప్రమాదాలు ఎదురవటానికి, తమ వ్యక్తిగత జీవితంలోనూ తమ పర్సనల్ సంబంధించిన వ్యవహారాల్లోనూ ఏ విధమైనటువంటి సమస్యల్లో పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే పదవ తారీఖు గురువారం పౌర్ణమి నుండి ఇరవై నాలుగో తారీఖు గురువారము అమావాస్య వరకు కూడా తగు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి అనేది, ఏ ఏ అంశాలలో ఏ అంశాలు తెరువుపోకుండా ఉండాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరచడం జరుగుతుంది. ముందస్తుగా ఈ తులారాశి కలిగినటువంటి వారికి ఈ ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు అమావాస్య వరకు కూడా కొంత మానసికమైనటువంటి దుఃఖంతో కూడినటువంటి సంఘటనలు వీరికి ఎదురయ్యేటటువంటి ప్రభావం అధికంగా ఉంటుంది, ఆడవారిలో కానీ మగవారిలో కానీ. ఏ విధంగా అంటే, వీరు ఎవరైతే గత కొంతకాలంగా సహాయం చేస్తారని చెప్పి వారికి అన్ని విధాలుగా సహాయపడిన తర్వాత కూడా తీరా దగ్గరకు వచ్చిన తర్వాత నమ్మించి మోసం చేసి సహాయం చేయకుండా పోవటం వలన, లేదు తన వాళ్ళు అనుకొని వారి కోసం అనేకమైనటువంటి ఇబ్బందులు ఆపదలు పడిన తర్వాత వీరు ఆపదలో ఉన్నప్పుడు కనీసం వారి మొహం కూడా చూడకోకుండా వారి మానాన వారి సావుకు వాళ్ళని వదిలేసి పోవటం వల్ల, దాని వలన తగిలిన బాధ వలనైనా, తన తమ్ముడు, తన తోడ పుట్టినటువంటి వారు, తన అక్క చెల్లెళ్ళు, తన అన్నదమ్ములు, తన బంధువర్గం అనుకోని ఏదైతే ఒకానొక సందర్భంలో తన వారు అనుకోని తన కోసం చేసినటువంటి సహాయాలన్నీ కూడా ఈరోజు వారికి ఒక శాపంగా మారటము, ఈరోజు వారికి ఒక వ్యతిరేకంగా మారటము, తర్వాత వీరు చేసినటువంటి మంచులను గుర్తుపెట్టుకోలేకుండా ఆ మంచిని చెడుగానే చేస్తూ తనవాడైనటువంటి వాడే బాగుపడుతుంటే ఆ బాగుపడేటటువంటి విధానాన్ని ఓర్చుకోలేక దాన్ని చెడగొట్టడానికి చేసే కొన్ని ప్రయత్నాల వలన ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొన్ని బాధాకరమైనటువంటి సంఘటనలు, ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సందర్భంలో జరుగుతాయి. దానితో పాటు వీరికి మంచి చెడులని, మనుషుల్లో ఉన్నటువంటి స్వభావాలను కూడా ఇప్పుడు వరకు వారు ఏదైతే ఒక మంచి చేస్తే మంచి జరుగుతుంది అన్నది తప్పు, మంచి చేస్తే చెడు కూడా జరుగుతుంది అనేది ఒప్పు అని తెలుసుకోగలిగినటువంటి ప్రయత్నాలు కూడా వీరికి ఇప్పుడు పూర్తిగా తెలిసి వచ్చేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి అర్థమవుతుందని చెప్పవచ్చు. వ్యక్తిగతంగా తులారాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ మాట అంటే మాట మీద నిలబడి దానికోసం ఎంతవరకైనా ముందుకు పోగలిగినటువంటి తత్వం ఉన్నవారు, కానీ అలాంటి వీరికి నమ్మించి మోసం చేస్తూ వారి మెడని వీరి మెడకి ఉరితాడు బిగించేటటువంటి ప్రక్రియని వారికే అర్థం కాకుండా వాళ్ళ మెడకి ఉరితాడేసేటటువంటి ప్రయత్నాలు చేయటము, దానివల్ల వీరికి వాళ్ళ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ బాగా జరిగిందిరా, బాగా చేశారు, వీడికి ఇలా కావాల్సిందే అనేటటువంటి కొన్ని సాటు మాటలు, వీరు కూడా మనస్సాక్షి మనుషుల మీద నమ్మకం కోల్పోయేటటువంటి విధంగా వీరు బాధపడేటటువంటి ప్రయత్నాలు, ఇలా ఏదో ఒక బలమైనటువంటి అంశం వలన బలమైనటువంటి ఒక నిర్ణయం ఏదైతే చాలా కాలంగా వాళ్ళకి ఒక బలహీనతగా ఉందో ఆ బలహీనత అనేటటువంటి భయంలోంచి కూడా బయటపడి ఇక మీదటైనా జాగ్రత్త పడటానికి అది కాలం వారికి చెప్పే సమాధానమైనా అయి ఉండొచ్చు, లేకపోతే రేపేదో జరిగేటటువంటి మహాప్రళయం కన్నా ఇప్పుడు కొద్దిగా ఆపదలోనే పోతే మంచిదని చెప్పి అలాగైనా బయటపడి ఉండొచ్చు. ఈ తరహా సంబంధించిన వ్యవహారాలు మాత్రము ఈ తులారాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో తప్పకుండా జరగటము, లేదంటే గత మాసం నుంచి జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఈ మాసకాలంలో కాస్త మీకు అది ఇంకాస్త ఇబ్బంది కలిగించటము, ఆ సమస్య నుంచి పూర్తిగా బయటకు రాలేకపోవటము, ఈ తరహా సంబంధించిన అంశాలు మాత్రము ఈ సమయంలో జరిగేటటువంటి ప్రయత్నాలు మాత్రం అధికంగా ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ మాసం ఏడో నెలలో పదవ తారీఖు పౌర్ణమి అంటే ఈ ఒకటి నుంచి పదవ తారీఖు మధ్య వ్యవధి కాలంలో మాత్రము ముఖ్యంగా వ్యాపారాల్లోనూ ఉద్యోగస్తులలోనూ ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో, అంటే మనిషి యొక్క మనుగడ బాగుండాలి అంటే ఆర్థిక పరంగా కూడా కొంతవరకు సంపాదన ఉండాలి, ఇన్కమింగ్ ఉండాలి. ఎప్పుడైతే మనకి సంపాదన ఉండి ఆర్థిక పరిస్థితి బాగుంటుందో కుటుంబంలో ఏదైనా బలమైన సమస్యలు వచ్చినా కానీ దాన్ని ఎదుర్కోవడానికి, వాటి నుంచి నిలబడటానికి కూడా మనిషి పరిస్థితులు బాగుంటాయి. అలాంటి ఆర్థిక పరిస్థితుల్ని కొంతవరకు కుదుటపరుచుకోవడానికి ఈ ఒకటి నుండి పది వ్యవధిలోపు మాత్రము కొన్ని అనుకోకుండా కార్యక్రమాలు కొంతవరకు ఫాస్ట్ ఫాస్ట్గా జరగటము, కొద్దిగా గొప్ప డబ్బు చేతికి రావటము, కొన్ని పనులు వాయిదా లేకుండా ఆర్థిక పరంగా అంటే ఉద్యోగాల అంశాల్లోనూ వ్యాపార అంశంలోనూ పెట్టిన రూపాయిని కట్టుబడికి సంబంధించి ఏదైనా పెట్టినటువంటి ఖర్చు తిరిగి రిటర్న్ రావటము, అలాగే ఉద్యోగాల విషయంలో కూడా పై అధికారుల నుంచి కొంతవరకు బాగుండటం, ఉద్యోగాల విషయాల్లో కొన్ని నిర్ణయాలు కూడా స్పీడ్గా తీసుకోవటం, ఈ తరహా సంబంధించిన పనులు గురువారము పౌర్ణమి వరకు జరుగుతాయి. కానీ గురువారం పౌర్ణమి దాటిన తర్వాత నుండి వీరికి వ్యాపార నిమిత్తంలోనూ ఉద్యోగ విషయాలలోనూ కాస్త స్లోడౌన్ అవుతూ రావటము, డబ్బు చేతికి రాకపోవటము, చేతికి అందాల్సినటువంటి లక్ష్మి చేతికి అందకోకుండా ఆగిపోవటము, వీళ్ళు కట్టాల్సిన రుణాలు ఏదన్నా ఉంటే వారిని ఒత్తిడి చేయటము, ఆ రుణాలు వీరు కట్టడానికి కొంతవరకు మొహమాటం పడే విధంగా ఏ మాట చెప్పుకోవాలో తెలియక ఎదుటి వారి దగ్గర నుంచి కూడా ఒక మాట పడేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. కాబట్టి ఏదన్నా ఈ పదవ తారీఖు పౌర్ణమిలోపు వరకు మాత్రము కొంత ఆర్థిక స్థితిగతులను కొంచెం కుదుట చేసుకున్న ప్రక్రియ ఉంటే చేసుకోండి, చాలా మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఆడవారిలో మాత్రము కొంత కుటుంబంలో మానసికమైనటువంటి శోధన, అంటే భర్త నుంచి కానీ నమ్మినటువంటి వ్యక్తి వలన కానీ, తర్వాత ఏదో తెలియని కొంతమంది మాటలు నమ్మి పోయి సమస్యల్లో తలపెట్టి ఆ సమస్యల నుంచి తలని ఎలా బయటకు తీసుకోవాలో తెలియక బాధపడేటటువంటి ప్రక్రియల వల్ల స్త్రీలలో కొంత మనోవేదన, టెన్షను, ఏదో తెలియని ఆందోళన, కాస్త ఎక్కడో ఏదో ఒక భయం వెంటాడేటటువంటి ప్రక్రియ ఈ స్త్రీలలో ఎక్కువగా మాత్రం ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. పురుషులలో మాత్రము తము చేసిన ఏదో ఒక ఆపద, తెలిసి తెలియక చేసిన ఏదో ఒక తప్పు ఎక్కడ వారి మీద వ్యతిరేకత అవుతుందో అని కొంతమంది కావాలని స్నేహంగా ఉన్నప్పుడు మనం చెప్పిన విషయాన్ని తెలుసుకొని తర్వాత ఇప్పుడు ఏదో ఒక రకంగా పక్కకి వెళ్ళి లేనిపోని విధంగా పేరుని చెడ్డ పేరుగా మార్చేటటువంటి ప్రయత్నాలు చేయడానికి పురుషుల్లోనూ జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ఇందాక చెప్పినట్టుగా ఏ అంశంలో కూడా ఒక్కొక్క సందర్భంలో వారి నీడని వారు నమ్మటానికి కూడా వీలు లేని పరిస్థితిగా ఉంది. కాబట్టి ప్రతి విషయంలో ప్రతి హెచ్చుతగ్గులలో కూడా అన్ని కోణాల్లో చిన్న చిన్న విషయాల్లో కూడా పోనివ్వకుండా అన్ని కోణాల్లో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక మీకు శత్రువులు ఈ సమయకాలంలో కొంతవరకు మీకు అధికంగా తయారవుతారు.
కొన్ని దూర ప్రయాణాలు, కొన్ని ప్రయాణాలు మనశ్శాంతి కోసం చేసినా అవి కాస్త బాధను మిగిలించేటటువంటి సంఘటనలుగా ఉండిపోవటము, శుభప్రదమైనటువంటి కార్యక్రమాలైనా గృహం కొనుగోలు చేయాలన్నా, ఇల్లు మారాలన్నా, ఏదైనా అపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా, అద్దె గృహం నుంచి మారాలన్నా, లేదు ఏదైనా సొంత గృహం కొనుక్కొని ఒక వస్తువు, వాహనము, ఒక బంగారము, డబ్బు, భూమి ఏదైనా కొనుగోలు చేయాలి అనుకున్నా ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు వాయిదాలు పడతాయి. అంటే ఆషాఢ మాసం కదా మీకు అనుకూలం లేదని కాదు, ఆటోమేటిక్గా ఈ సమయం మీరు చేయాలనుకున్న ప్రతి పనులు ఏదో ఒక రకంగా ఆగిపోతూనే ఉంటాయి. అది మీ జాతకంలో ఈ సమయకాలంలో రాశి కలిగిన వారికి జరుగుతున్న ప్రయత్నం. అలాగే కొన్ని హిందూ వినోదాలకు సంబంధించినవి, కొన్ని దైవ కార్యక్రమాలకు సంబంధించినవి, ఈ రెండింటిని బేస్ చేస్తే దైవ కార్యాలకు సంబంధించినవి మాత్రం మీరు కొంత కష్టమైనా కూడా చేయగలుగుతారు. కొన్ని హిందూ వినోదాలకు సంబంధించిన కార్యక్రమాల్లో మాత్రం వీలైనంత వరకు దూరంగా నడవగలుగుతారు. అలాగే ఏదైతే మీకు కొంత శత్రుశేషం ఉంటుందో, మిమ్మల్ని చెడగొట్టాలనుకుంటున్న వ్యక్తులు కానీ శత్రువులు కానీ వారి నుంచి మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవడం చాలా ప్రథమము. అదే మాదిరిగా ఈ మాసం అంతా ఈ ఏడో నెల ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మీకు కొన్ని చెడు అలవాట్ల విషయంలో, తర్వాత మద్యపానం విషయంలోనూ, చెడు వ్యక్తులతో స్నేహం చేసే అలవాట్లు ఉన్నా, ఇది తప్పు, ఇటువైపు వెళ్తే మనం సమస్యల్లో పడతామని తెలిసినా కానీ ఏం కాదులేని ధీమాతో పోయే ప్రయత్నాలు చేసినా తప్పకుండా మీరు నలుగురిలో నవ్వులు పాలవటమే కాకుండా ఉన్నది కాస్త ఊడిపోయి తర్వాత మీరు రోడ్డున పడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల్లో మాత్రం పోకుండా ఉంటే చాలా మంచిది. ఇంకొక అంశం ఏంటంటే ఈ సమయం అంతా కూడా మీరు వీలైనంత వరకు మీ ఫ్యామిలీతో ఉండటానికి చేయండి, చాలా మంచిది. అంటే మీ ఫ్యామిలీతో టైం గడపడానికి, ఇంట్లో వాళ్ళ యొక్క లోపాలు తెలుసుకోవడానికి, ఫ్యామిలీ అంతా కూడా పికప్ అవడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా మంచి జరుగుతుంది. ఇక పిల్లలు మాత్రం కాస్త తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఈ సమయకాలంలో ఉంటారు, అందులో జాగ్రత్త పడుతూ చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి మాత్రము కొన్ని రుణాలకు సంబంధించినవి, అప్పులకు సంబంధించినవి, తర్వాత చాలా కాలంగా వాళ్ళని ఏదైతే రుణ బాధలు గ్రహిస్తూ పీడిస్తూ ఉన్నాయో ఆ సంబంధించిన సమస్యల నుంచి కొంత బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా కొద్దిగా తక్కువగానే ఉండటం వలన కొంచెం మీరు అధిగమించిన ఖర్చులు, అనర్థమైనటువంటి ఖర్చులకి దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక పదో తారీఖు పౌర్ణమి నుండి ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు గురువారం అమావాస్య వరకు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే ఆరోగ్యాల విషయంలో అప్రమత్తంగా ఉండకూడదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలైనా కాస్త తెలివిగా ఉండాలి. అలాగే తరచూ మీరు ఆరోగ్యం చెకప్ చేసుకోవటము, తర్వాత దూర ప్రయాణాలు, అనవసరమైన వాహన ప్రయాణాలు చేయటం ఆపుకోవటము, కొన్ని యాక్సిడెంట్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దాని తగ్గట్టుగా జాగ్రత్త నడుచుకుంటే మంచిది. ఇక కొంత స్థితిగతి బాగుండాలి అంటే వ్యక్తిగత జీవితంలో మీరు కొన్ని దైవ కార్యక్రమాలు, దైవారాధనలు, ఇంట్లో సంధ్యా సమయంలో, సూర్యోదయంలో, తర్వాత ఏదైతే మీకు సూర్యాస్తమయం సూర్యోదయం సమయంలో వీలైనంత వరకు దీపారాధనలు చేయటము, తర్వాత దాన ధర్మాలు, అన్నదాన కార్యక్రమాలు, కొన్ని వస్త్రదానాలకు సంబంధించినవి, కొన్ని ఇంట్లో శాంతి పూజలకు సంబంధించినవి, కుదిరినంత వరకు కులదైవం దైవయాత్రలు చేయటం చేయగలిగితే చాలా వరకు కూడా మీ మీద నెగిటివ్ ఎనర్జెటిక్స్ ఏదైనా ఉంటే పూర్తిగా పోయి మీ మీద చెడు ప్రభావం అనేది లేకుండా కాస్త మీకు సమయము సంకల్పం అంతా కూడా కాస్త పాజిటివ్గా అనుకూలంగా ఉండేటటువంటి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో చాలామంది చాలా సమస్యలతో బాధపడేవాళ్ళు సమస్యని కొద్దిగా ఉన్నప్పుడు దాన్ని తొలగించుకోకుండా, దాన్ని పూర్తిగా బయటకు చెప్పుకోకుండా మనసులో పెట్టుకొని అది పూర్తిగా చేయి దాటిపోయేదాకా ఎదురు చూస్తూ దాంట్లోనే కొట్టుమిట్లాడుతూ, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలాగైతే మనం ఆరోగ్యం చూయించుకొని టెస్టులు చేయించుకొని పలానా వ్యాధిని నిర్ధారణ చేసుకొని మెడిసిన్ వాడతామో, అలాగే మన వ్యక్తిగత జీవితంలో కొన్ని జాతక రీత్యా వ్యక్తిగత కర్మలోపాల వల్ల మన నిర్ణయాల వల్ల ఏదైనా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు అది ఎందుకు వచ్చింది, ఎలాగొచ్చిందో తెలుసుకొని దానికి తగ్గట్టుగా కొన్ని ప్రత్యామ్నాయాలు తీసుకొని కొన్ని కార్యాలు చేసుకొని దానికి తగ్గట్టుగా చేసుకుని పోతే సమస్యలు పడకుండా ఉండే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. కానీ అలాంటివి కూడా కొంతమంది వదిలేసి మొండిగాను ఇంకా సమస్య గురించి ఎక్కువగా టెన్షన్ పెట్టుకొని బాధపడేది పూర్తిగా చేదాటిపోయిన తర్వాత అప్పుడు మనం తెలుసుకొని ముందుకు పోయినా కూడా ఫలితం ఉండదు. కాబట్టి ఆ విధమైన ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యలతో ఏదైనా బాధపడే పరిస్థితులు జరుగుతూ ఉంటే మీరు తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ని సంపాదించగలిగితే మీ సమస్యకు తగు పరిష్కారం చేస్తాం. చాలామంది కూడా మమ్మల్ని కలవడానికి ఎక్కడెక్కడి నుంచో ఎన్నో ప్రాంతాల నుంచి చాలామంది అపాయింట్మెంట్స్ తీసుకొని కలుస్తూ ఉన్నారు. ప్రతిరోజు మేము తొమ్మిది నుంచి పది అపాయింట్మెంట్లు మాత్రం కేవలం చూడడానికి సమయం సరిపోతుంది. అలాగే మీరు ఎక్కడి నుంచైనా తెలుసుకోవడానికి ముందుగా కానీ ఒక రెండు రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావటము, లేదంటే ముందుగా ఫోన్లు తెలుసుకోవాలనుకున్న వన్ డే బిఫోర్ ముందు అపాయింట్మెంట్ తీసుకోవడం చేయగలిగినట్టయితే మీకు పూర్తిగా కూడా కొంత సమయాన్ని ఇచ్చి మీ సమస్యని విని ప్రశాంతంగా మీ సమస్య నుంచి బయటపడేసేటటువంటి ప్రయత్నం చేయటం కూడా పూర్తిగా సక్సెస్ అవటానికి కూడా నూటికి నూరు శాతం ఫలితం జరుగుతుంది. ఇంకా మేము చెప్పేటటువంటి ప్రతి వీడియోను మీరు తెలుసుకొని ఈ మాస ఫలాల్లో ప్రతి మాసకాలంలో ఎలా జరగాలి, ఏ విధంగా మెసులుకుంటే బాగుంటుందనే విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.